హలో అండి, అందరికీ good morning. Welcome to my channel Narendra Priya Vlogs. ఈరోజు పంచాంగం వివరాలు. ఓం శ్రీ గురుభ్యో నమః. జూలై మూడు గురువారం రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం, శ్రీ విశ్వావసునామ సంవత్సరం, ఉత్తరాయణం, గ్రీష్మ ఋతువు, ఆషాఢమాసం, శుక్లపక్షం, తిథి అష్టమి, మధ్యాహ్నం రెండు గంటల నలభై నిమిషాల వరకు. వారం గురువారం, బృహస్పతి వాసరే. నక్షత్రం హస్త, మధ్యాహ్నం మూడు గంటల ఎనిమిది నిమిషాల వరకు. యోగం పరిగము రాత్రి ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషాల వరకు. కరణం భవ మధ్యాహ్నం రెండు గంటల నలభై నిమిషాల వరకు. తదుపరి బాలువ తెల్లవారుజామున మూడు గంటల ముప్పై మూడు నిమిషాల వరకు. వర్జ్యం రాత్రి పదకొండు గంటల యాభై ఐదు నిమిషాల నుండి ఒంటి గంట నలభై నిమిషాల వరకు. దుర్ముహూర్తం ఉదయం తొమ్మిది గంటల యాభై మూడు నిమిషాల నుండి పది గంటల నలభై ఐదు నిమిషాల వరకు. మరల మధ్యాహ్నం మూడు గంటల ఆరు నిమిషాల నుండి మూడు గంటల యాభై ఎనిమిది నిమిషాల వరకు. అమృతకాలం ఉదయం ఎనిమిది గంటల ముప్పై ఏడు నిమిషాల నుండి పది గంటల ఇరవై ఒక నిమిషం వరకు. రాహుకాలం మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై నిమిషాల నుండి మూడు గంటల వరకు. యమగండ కేతుకాలం ఉదయం ఆరు గంటల నుండి ఏడు గంటల ముప్పై నిమిషాల వరకు. సూర్యరాశి మిథునం, చంద్రరాశి కన్య. సూర్యోదయం ఐదు గంటల ముప్పై మూడు నిమిషాలు, సూర్యాస్తమయం ఆరు గంటల ముప్పై ఐదు నిమిషాలు. సర్వే జన సుఖినో భవంతు. శుభమస్తు. గోమాతను పూజించండి, గోమాతను సంరక్షించండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.